హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ న్యూ ఇయర్కి మనం ఇంట్లోనే కేక్ని హెల్తీగా చేసుకుందామండి. అందుకోసం two spoons instant coffee powder తీసుకొని అందులోకి టూ స్పూన్స్ హాట్ వాటర్ వేసి బాగా మిక్స్ చేయండి. వన్ కప్ బెల్ల వన్ కప్ గోధుమ పిండికి నేను త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం తీసుకున్నానండి. అందులో కొన్ని వాటర్ వేసి బెల్లం కరిగేంత వరకు ఉంచండి. బెల్లం సిరప్ని వడగట్టుకోండి. మనం బెల్లం సిరప్ని వడగట్టుకుంటే ఏమైనా డస్ట్ ఏం ఉంటే గిన అవి సపరేట్ అవుతాయండి. బెల్లం సిరప్ వేసినాక బాగా మిక్స్ చేయండి. నేను కప్పు గోధుమ పిండి అంటే కప్పు నిండుగా గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లాన్ని తీసుకున్నా. మీరు కప్పు ఈక్వల్గా గోధుమ పిండి తీసుకున్నట్లయితే హాఫ్ కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు నేను బెల్లం సిరప్, కాఫీ సిరప్ దాన్ని బాగా మిక్స్ చేసినాను కదండి. అందులోకి హాఫ్ కప్ ఆయిల్ని, హాఫ్ కప్ పెరుగు వేసి అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసుకున్నాక కప్పు గోధుమ పిండి వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోండి. ఒకే డైరెక్షన్లో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ బాగా కలుపుకోండి. అంతా బాగా కలిసిన తర్వాత బేకింగ్ సోడాను, బేకింగ్ పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకున్నాక తగినన్ని పాలను వేసుకుంటూ బ్యా కేక్ బ్యాటర్ని రెడీ చేసుకోండి. మధ్య మధ్యలో పాలను వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కేక్ బ్యాటర్ రెడీ చేసుకోండి. కేక్ బ్యాటర్ రెడీ అయిందా లేదా అనేది ఎట్లా తెలుస్తుందంటే, బ్యాటర్ అంతా కలుపుకున్నాక మనం అట్లా స్పూన్తో వేస్తే రిబ్బన్ లాగా పడాలండి. రిబ్బన్ లాగా పడితే కేక్ బ్యాటర్ రెడీ అవుతుంది. ఇప్పుడు చూసినారు కదండి, అలా రిబ్బన్ లాగా పడిందంటే మన కేక్ బ్యాటర్ రెడీ అయినట్లే. నేను కేక్ బేక్ చేసుకోవడానికి స్టీల్ గిన్నె తీసుకున్నానండి. మీరు స్టీల్ గిన్నె కానీ సిల్వర్ గిన్నె కానీ తీసుకోండి. కేక్ బేక్ చేసే గిన్నెకి అడుగున ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ పెట్టి కేక్ బ్యాటర్ అంతా వేయండి. నేను బటర్ పేపర్ ఇంట్లోనే చేసుకున్నానండి. ఇంట్లో ఎలా చేసుకోవాలనేది నేను నా ఛానల్లో వీడియో పెట్టా, చూడండి. కేక్ బ్యాటర్ అంతా గిన్నెలోకి పోసిన తర్వాత రే టూ త్రీ టైమ్స్ బాగా ట్యాప్ చేసి చాప్ చేసి పెట్టుకున్న ఆల్మండ్స్ని కాజుని వేసి ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో పెట్టుకోండి. నాకు ఈ గిన్నె హైట్ సరిపోలేదండి, అందుకే నేను కుక్కర్లోకి మార్చుకున్నా. ఆ కుక్కర్లోకి మార్చిన క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి. లో ఫ్లేమ్ మీద forty five to fifty minutes cook చేసుకోండి. నాకు ఫిఫ్టీ మినిట్స్ కుక్ చేసుకున్నాక చెక్ చేసుకున్నానండి, నైఫ్ నీట్గా వచ్చింది. మీకు అవసరమైతే ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచండి.
చూస్తున్నారు కదండి, నైఫ్ బాగా క్లీన్గా వచ్చిందండి, నైఫ్కి ఏం అంటుకోకుండా. స్టవ్ ఆఫ్ చేసి కేక్ కూల్ అవనివ్వండి. కేక్ కూల్ అయిన తర్వాత చుట్టూ నైఫ్తో ఒకసారి అని గిన్నె బోర్లు వేస్తే కేక్ ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఎక్కడే కానీ అంటుకోకుండా కేక్ బాగా నీట్గా వచ్చేసిందండి. కేక్ బాగా స్పాంజ్గా వచ్చింది, కేక్ బాగా కుక్ అయ్యిందండి. మన new year special healthy గోధుమ పిండి బెల్లం కేక్ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, ఇంట్లో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఎంత బాగా కుక్ అయ్యింది, బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి.